అవునండి.
కాలు చెయ్యి రెండు పని చేయవా?
పక్షవాతం వచ్చేసింది. అమ్మ నాన్న ఇద్దరు వచ్చారు. అన్నయ్య ఉన్నారు, పట్టించుకున్నా పట్టించుకోకుండా కొట్టేశారు. మూత తీసి.
మూత తీసినా? అమ్మా నాన్న ఎవరు పట్టించుకోవట్లా? అమ్మా నాన్న లేరు.
చచ్చారు.
అరే రే రే రే.
అన్నయ్య ఉన్నారు కానీ ఉన్న ఒకటి లేకుండా గడ్డలోకి వస్తున్నారు. మొన్న గడ్డలోకి తరగతి కొడితే గడ్డలోకి రక్తం కారుతుంది.
ఏది? కొట్టారా? మరి ఉండడం ఎక్కడ నువ్వు ఉండేది?
ఇంటి దగ్గర ఉంటానండి.
ఇల్లు ఉంది కానీ తినడానికి ఏం లేదు.
తినడానికి ఏం లేదు.
ఎవరైనా పెడితేనే.
పెడితేనే. ఇక నాన్న చెన్నైకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను.
వస్తా మరి, తీసుకెళ్తా నేను.
తీసుకెళ్తారండి?
తీసుకెళ్తా. అక్కడ భోజనం పెట్టి కావాల్సినవన్నీ నీకు చూస్తాంలే.
వచ్చేస్తారండి. ఎక్కడండి?
మాది పెద్దగుట్టపల్లి, గన్నవరం.
వస్తానండి బాబు, తీసుకెళ్ళండి, మీ కాళ్ళు పట్టుకొని తీసుకెళ్ళండి.
లేదు లేదు, తీసుకెళ్తాలే. తిను తిను. చెయ్యి కాలు రెండు పని చేయవా? ఏం పేరు అన్నావు?
అమర్ బాబు అండి.
అమర్ బాబా. ఆహాహా.
మీ ఫోన్ నెంబర్ రాసిస్తే.
ఇస్తా, నా నెంబర్ రాసి ఇస్తాను. తిను, తీసుకెళ్ళి అక్కడ కావాల్సి ప్రార్థన చేసుకున్నా. Very good. నేను పాస్టర్ గారిని.
ఓకేనండి. ఆయన ఉన్న మట్టికి చెప్తాను.
కన్నుల జారిన కన్నీళ్లు తడిపెను దేవుని పాదాలు.
ఎట్టుంది? టేస్ట్ బాగుందా?
ఇప్పటి నుండి నీ కళ్ళు చూచును దేవుని కార్యాలు.
ఇప్పుడు ఎవరు రాకపోతే ఏంటి పరిస్థితి?
తడిపెను దేవుని పాదాలు.
ఎవరన్నా వచ్చి ఇస్తేనే రోజు తింటాం, లేకపోతే అన్నం లేదు.